Hello everyone, welcome back to Crazy Crispy YouTube channel. మన క్రేజీ క్రిస్పీ యూట్యూబ్ ఛానల్లో ఈరోజు మనం చెప్పుకోబోయే టాపిక్ అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, కానీ అందరికీ తెలిసిన విషయమే. కానీ ఇప్పుడు ఇంకొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన టైం అయితే వచ్చేసింది. ఎందుకంటే సమ్మర్ హాలిడేస్ స్టార్ట్ అయినాయి, అందరూ ఊర్లని వెకేషన్స్ అన్ని ప్లాన్ చేసుకుంటూ ఉంటారు, జర్నీస్ చేస్తూనే ఉంటారు. కానీ అందులో మెయిన్గా ఎక్కువ మంది చేసేదైతే ట్రైన్ జర్నీ. దాని గురించి అయితే ఈరోజు మీ అందరికీ ఒక విషయం చెప్పాలని అయితే మీ ముందుకు వచ్చేసాను. చాలా జాగ్రత్తగా ఉండండి ట్రైన్ జర్నీస్ చేసేవాళ్ళు, ఎక్స్పెషల్లీ చిన్నపిల్లలకి గోల్డ్ వేయకండి. అలానే మీరు వేసుకునే గోల్డ్ కూడా చాలా సేఫ్గా పెట్టుకోండి. ట్రైన్ ఎక్కినప్పుడు మనకి చాలామంది చాలా రకాలుగా మాట్లాడుతూ ఉంటారు, మనకి మంచి చెప్తున్నట్లు అనిపిస్తూ ఉంటుంది, కానీ వాళ్ళల్లోనే దొంగలు ఉన్నారు అన్న విషయాన్ని మన వస్తువు పోయేదాకా మనమైతే అస్సలు కనిపెట్టలేము. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా కేర్ఫుల్గా ఉండండి. మోస్ట్లీ ఇంపార్టెంట్ విషయం చెప్తున్నాను నేను. నా ఫీల్ అయితే అసలు గోల్డ్ అనేది క్యారీ చేయకుండా ఉండడమే చాలా బెస్ట్ అని అయితే నేను చెప్తాను. అలానే ఇలా ఎందుకు అంటున్నాను అనేది కూడా రీసెంట్గా మా ఫ్యామిలీ మెంబర్స్లో ఒకరు చేసిన ఎక్స్పీరియన్స్ని అయితే ఈరోజు నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. లేట్ చేయకుండా అయితే టాపిక్లోకి వెళ్ళిపోదాం. మనం ట్రైన్ జర్నీ చేసేటప్పుడు క్యాజువల్గా ఎవరైనా సరే పక్కన వాళ్ళు మాట్లాడటం చేయడం క్యాజువల్గా బాగా అనిపిస్తుంటుంది, ఏమన్నా చెప్తూ ఉంటారు, వింటూ ఉంటాం, ఇవన్నీ ఒక ఎత్తు అయితే మీరు గమనించారా లేదో కొంతమంది పర్టికులర్గా విండోస్ దగ్గర కూర్చున్న వాళ్ళు మొబైల్స్ జాగ్రత్త అని, లేకపోతే మీరు గోల్డ్ వేసుకున్నారు జాగ్రత్తగా పెట్టుకోండి, దొంగలు ఉంటున్నారు, మేము లాస్ట్ టైం ట్రైన్ ఎక్కినప్పుడు మాకు ఒక ఎక్స్పీరియన్స్ జరిగింది, ఆమె ఇట్లా చేసింది అట్లా చేసింది అని చెప్తూ ఉంటారు. ఇంకా ఎక్కువ జాగ్రత్తగా ఉండండి. ఎందుకు అనంటే మోస్ట్లీ నేను చెప్తున్నానండి అలాంటి వాళ్ళే దొంగలు ఉంటారు. ఎందుకు చెప్తున్నాను అనేది కూడా ఇప్పుడు నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. లాస్ట్ సమ్మర్ హాలిడేస్లో ఒక ఎక్స్పీరియన్స్ నేను విన్నాను, కానీ రీసెంట్గా ఈ వీక్లో అయితే నేను ఒకటి మా ఫ్యామిలీ మెంబర్ ఫేస్ చేసింది, అది ఏంటి అనేది కూడా చెప్తాను చూడండి. ఇప్పుడు ట్రైన్ ఆవిడ ఎప్పుడూ నైట్ జర్నీ చేస్తుంది అనమాట, విజయవాడ నుంచి హైదరాబాద్కి. ఏం చేస్తుంది అంటే ఎవ్రీ టైం ఆవిడ వచ్చినా సరే నైట్ టైం ఎక్కేస్తుంది, మార్నింగ్ దిగుతుంది. ఎందుకంటే డే టైం జర్నీ ఆవిడ చేయలేదు. దానికి తోడు ఇప్పుడు చాలా ఎండలు కూడా బాగా ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఆవిడ వల్ల కాక కొంచెం ఏజ్డ్ ఆవిడ అనమాట. సో ఆవిడ నైట్ ఎక్కేసింది ట్రైన్. ఎక్కి మామూలుగా బెర్త్ ఉంటుంది కదా, దానిపైన ఎక్కి కూర్చుందాంలే అని చెప్పి పైన బెర్త్ ఆపేసుకుంది. క్రౌడ్ కొంచెం తక్కువగానే ఉన్నారు కదా ఎందుకులే అని చెప్పేసి ఆవిడ కింద కూర్చుంది అనమాట. అయితే కూర్చున్నప్పుడు అందరూ మాట్లాడుతూ ఉంటారు కదా, అట్లా ఒక ఆవిడ పలకరించి మాట్లాడినప్పుడు ఈవిడ కూడా చాలా క్యాజువల్గా మాట్లాడేస్తుంది ఆవిడతోటి, అన్నీ షేర్ చేస్తుంది, అక్కడికి వెళ్తున్నాం ఇక్కడికి వెళ్తున్నాం, అక్కడ వాళ్ళు ఉన్నారు వీళ్ళు ఉన్నారు సంథింగ్ ఇవి ఇవి మాట్లాడుకోవడం అయిన తర్వాత, అమ్మ జాగ్రత్త, నన్ను చూస్తేనేమో ఏజ్డ్ ఆవిడకిలా ఉన్నావు కొంచెం, మరి అంత గోల్డ్ వేసుకొని నువ్వు వస్తున్నావు, తీసి జాగ్రత్త చేసుకో అని చెప్పింది. చెప్పగానే ఈవిడేం చేసింది, ఎవరికైనా అనిపిస్తుంది కదండి, ఇప్పుడు చిన్నపిల్లల్ని తీసుకొని ఒక బస్సులో ప్రయాణం చేస్తున్న లేడీస్కి మన ఎండ్ పాయింట్ వచ్చే వరకు ఇంకా కొంచెం మనతో పాటు సపోర్టివ్గా లేడీస్ ఉంటే బాగుండు, ఈ ఫీల్ ఎట్లా ఉంటుందో, ట్రైన్లో పెద్ద ఆవిడ ఒక్కతే వస్తుంది, ఆవిడకి అనిపిస్తుంది అరే నాకు అసలు గుర్తే రాలేదు, నేను తీసి గోల్డ్ ఇంట్లో పెట్టొచ్చుంటే బాగుండేది కదా, ఎందుకు వేసుకొచ్చుకున్నాను అన్న ఫీల్ రాకుండా ఉంటుందా? వస్తుంది కదా. అలా వచ్చి ఈవిడేం చేసింది, ఆవిడేదో చెప్పేసింది కదా అని నమ్మేసి ఆ గోల్డ్ అంతా తీసి ఆవిడ చూస్తుండగానే బ్యాగ్లో పెట్టేసింది. ఇంకేముంది, ఆవిడకి మాత్రం ఫుల్ పండగ అనుకుంది. ఇంకా సర్లే అని చెప్పేసి ఆవిడ దగ్గర ఉన్న మొబైల్ ఫోన్ని కూడా ఆవిడ అదే బ్యాగ్లో పెట్టడం జరిగింది. కానీ ఒక 1 అవర్ 2 అవర్స్ పైకెక్కేసిందంట, పడుకుందంట. పడుకోగానే ఆవిడకి నిద్ర పట్టేసిందంట. కానీ ఎందుకు మెలకువ వచ్చిందో తెలీదు, కానీ ఆవిడ లేచి వాష్రూమ్ కన్నా వెళ్ళిందంట. వెళ్ళేటప్పుడు బ్యాగ్ అక్కడే పెట్టుకుంది. కానీ ఎందుకు అనిపించిందో ఏమో, బ్యాగ్లో ఉన్న గోల్డ్ ఏదైతే ఉందో ఆ గోల్డ్ మొత్తం ఆవిడ పర్సనల్గా ఒక చోట దాపెట్టుకుందంట. దాపెట్టుకొని ఆవిడ వాష్రూమ్కి వెళ్ళింది, వచ్చింది, మళ్ళీ యాస్టీస్ పడుకుండిపోయింది. ఆవిడకి నిద్ర పట్టేసింది. మార్నింగ్ లేచి చూస్తే ఆవిడ కరెక్ట్గా సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి రీచ్ అయిపోయింది. కానీ తీరా చూస్తే ఆవిడ బ్యాగ్ లేదు అక్కడ. ఇంకా చూడండి ఆవిడ టెన్షన్ మామూలుగా లేదనమాట. కానీ ఒక్క సెకండ్ పాటు ఆవిడకి అసలు గుర్తు రాలేదంట. ఆ గోల్డ్ని మధ్యలో ఆవిడ తీసి వేరే చోట దాపెట్టుకున్న విషయం అసలు ఆవిడకే గుర్తు రాలేదనమాట. బ్యాగ్ ఎతికింది, రాత్రి ఆవిడకి ఎవరైతే జాగ్రత్తలు చెప్పారో ఆ మనిషి లేదు అక్కడ. ఏం చేయాలో అర్థం కాలేదు. మొబైల్ ఫోను కొంచెం క్యాష్ అయితే అందులో ఉండిపోయింది. తీరా చూసుకుంటూ ఉండగా కంగారంతా దిగిన తర్వాత చుట్టుపక్కల వాళ్ళందరినీ అడిగితే మాకు తెలీదు, మేము చూడలేదు, మాకు తెలీదు, మేము చూడలేదు అని ప్రతి ఒక్కళ్ళు చెప్తున్నారు. కానీ ఎవరైతే తీసుకుపోయారో వాళ్ళని చూడలేదు, ఈవిడ పెట్టుకున్నది మిగతా వాళ్ళు చూడలేదు. సరే అయిపోయింది. అయిపోయిన తర్వాత నిమ్మలంగా కూర్చోమని చెప్పి ట్రైన్ దింపించి కూర్చోబెట్టి కొంచెం పక్కన వాళ్ళు వాటర్ అది ఇచ్చి ధైర్యం చెప్పారంటే, ధైర్యం చెప్పినప్పుడు ఎవరమైనా ఇట్లా ఇట్లా అనుకుంటూ ఉంటాం, అసలు ఎందుకు ఇట్లా జరిగిందని ఆలోచించినప్పుడు ఆవిడకి గుర్తొచ్చింది, అరే అమ్మ గోల్డ్ సేఫ్గా ఉంది కదా, ఇంకేం పోయింది, మా అయితే ఫోను అండ్ డబ్బులు అంతే కదా, సరే పోనీ ఒకళ్ళ మాట నమ్మడం వల్ల నేను ఇంతవరకే కోల్పోయాను అనుకొని ఇంకా ఆవిడ ఏం చేసింది, ఇంకా సర్లే అని చెప్పి వేరే వాళ్ళ మొబైల్ తీసుకొని వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి ఇన్ఫార్మ్ చేసి అక్కడికి రమ్మని చెప్పి, ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ని రమ్మని చెప్పి ఆవిడైతే సేఫ్గా ఇంటికైతే వచ్చింది. ఇంటికి వచ్చిన తర్వాత చెప్పింది వింటే ఫస్ట్ అందరికీ నవ్వొచ్చింది, తర్వాత అనిపించింది కష్టపడ్డ రూపాయి ఏది ఎక్కడికి పోదండి, మన కష్టార్జితం మనతోటే ఉంటుంది. కానీ అసలు మీరు ఇక్కడ ఒకటి గమనించారో లేదో, నాకు ఒకటి అయితే బాగా అర్థమైంది. ఆవిడ అందుకే అంటారండి ఏదైనా సరే ఏజ్తో వచ్చే అనుభవం చాలా గొప్పగా ఉంటుంది అని. ఆవిడ అసలు మనకైతే ఆలోచన వస్తుందో లేదో, నాకైతే అస్సలు రాదు, నాది మట్టి బుర్ర. కానీ ఆవిడకి వచ్చింది చూడండి, దానికైతే హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. సంపాదించడం గొప్ప కాదండి ఈ రోజుల్లో, దాన్ని కాపాడుకోవడమే చాలా గొప్ప అన్నట్లు అయిపోయింది ఇప్పుడున్న సిచ్యువేషన్ అయితే.
ఆవిడకి అసలు మధ్యలో ఆవిడ లేవడం ఏంటి, ఆవిడ మళ్ళీ అక్కడ పెట్టిన తిథి తీసుకొని మళ్ళీ వేరే చోట సేఫ్గా పెట్టుకోవడం ఏంటి, ఆ చెప్పిన ఆవిడ బ్యాగ్ కొట్టేయడం ఏంటి, అసలు అంతా ఒక స్టోరీ లాగా అయిపోయింది. కానీ రియల్ ఇది జరిగింది. ఇవి సమ్మర్ హాలిడేస్లో ట్రైన్ జర్నీస్ చేసే ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా సేఫ్గా ఉండండి. మోస్ట్లీ చుట్టాల కోసమన్నా ఊర్లో మనం ఏంటి అనేది చూపించుకోవడం కోసమన్నా ఎవరు కూడా క్యారీ చేయకండి గోల్డ్ అనేది. ఇప్పుడు రేట్ చాలా ఎక్కువగా పెరిగిపోయింది. చిన్నమైనా సరిపోతే కొనుక్కునే సిచ్యువేషన్ అయితే అస్సలు లేదు. కాబట్టి మీరందరూ అయితే సేఫ్గా ఉండాలి అని చెప్పి ఇన్ఫర్మేషన్ అయితే నేను మీకు ఇస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.